హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 41. ఆరు రోహిణి పిలిచిన తర్వాత కంటిన్యూషన్. అన్నయ్య అంటూ రూమ్ నుండి వచ్చిన తన చేతిలోని బాక్స్ ఒకటి తీసుకుని రెడీనా అంటాడు ఆరు. హా అన్నయ్య అని చెప్పి వదిన తీసుకుంటుంది అంటావా? తీసుకుంటుందిలే, నేను కదా ఇచ్చేది. సరే త్వరగా రండి, నేను పర్స్ తీసుకుని వస్తా అని తన రూమ్లోకి రోహి వెళ్తే ఆరు అతని రూమ్లోకి వెళ్ళి అక్కడ అద్దం ముందు నిల్చుని ఒకసారి తనని తాను చూసుకుంటూ ఉన్న అర్చు వెనుకగా వెళ్ళి మెడలో నల్లపూసలు యాడ్ అయ్యి ఉన్న హారాన్ని వేస్తాడు. మెడలో పడిన హారం అద్దం నుండి మెరుస్తూ కనిపిస్తున్న బంగారం దాన్ని హుక్ చేస్తున్న ఆరు చేతులు చూస్తూ ఆరు నాకు వద్దు అన్న వద్దే ఆగిపోయి ఇది నేను ఇస్తుంది నీకు అంటే నా భార్యకి అన్నాడు ఆరు. అమ్మిచ్చిందైతే వద్దన్నావు, అందుకు నీ దగ్గర కారణాలు ఉన్నాయి, మరి నన్ను కూడా అంటావా అని మాట్లాడుతూనే హారం తన మెడలో వేసి భుజం మీద తల పెట్టుకుని నచ్చిందా? It's my first gift to you అని మెల్లిగా అడుగుతుంటే అవసరమా ఇప్పుడు, నాకెందుకో నచ్చడం లేదు ఇది లేకుండా అర్చు అని తనని ముందుకు తిప్పుకొని నా భార్య అందరిలో నగలు వేసుకుని షో చెయ్యాలి అని ఇవ్వడం లేదు. నేను నా భార్యకి నేను ఈ మాత్రం కూడా చేయలేకుండా అయితే లేను. నేను అలా అనడం లేదారు, ఎందుకో నాకు నచ్చడం లేదు అని తలదించుకున్న అర్చు తల పైకెత్తి ఎందుకో తెలుసుకోవచ్చా? ఏమని చెప్తుంది? ఇప్పటికే సునంద అంటున్న మాటలు ఇప్పుడు ఆ బంగారం తన మెడలో కొడుకు చేయించింది అని తెలిస్తే ఇంకా ఎన్ని అంటుందో తలుచుకుంటేనే భయం వేస్తుంది అర్చనకి. తనని అంటే బాధేం లేదు, తనతో పాటు ఏ తప్పు చేయని తన పేరెంట్స్ని కూడా కలిపి అంటుంది సునంద. అందుకే తనకి బాధ వల్ల కలుగుతున్న భయం, అంతేకాని ఆరు ఇస్తున్న కానుక కాదు, అనాలి అని కూడా కాదు. మౌనంగా ఉండిపోయిన అర్చుని చెప్పు నీ ప్రాబ్లం, నాతో కూడా చెప్పుకోలేకపోతున్నావా, లేక చెప్పడం ఇష్టం లేదా అని అడిగాడు ఆరు. అది కాదు ఆరు, ఇప్పుడు ఎందుకని, కొద్ది రోజులు అయ్యాక మా నాన్న అప్పు తీరిపోయిన తర్వాత నా జీతంతో చేయించుకునేదాన్ని కదా అంటుంది అర్చన. అర్చు నువ్వు చేయించుకోవడం నేను ఇవ్వడం ఒకటి కాదా అని మంద్రంగా అడుగుతూ ఉంటే అతని కళ్ళలోకి చూస్తూ అది ఆరు చూడు అర్చు, మన పెళ్లి జరిగిన పరిస్థితులు వేరై ఉండొచ్చు, అందరి అంగీకారంతో పెళ్లి జరిగి ఉంటే ఒంటి నిండా నగలు కాకుండా నీకు ఒకటో రెండో ఉండేవి. నా పరిస్థితి వల్ల నిన్ను తొందరపెట్టి త్వరగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అయినా నేను నీకు నగలు చేయించే స్థితిలో అయితే లేకుండా లేను. అడిగితే నువ్వే వద్దు అన్నావు, ఊరుకున్నాను. ఇప్పుడు నువ్వు వేసుకొని వస్తేనే నాకు గౌరవంగా ఉంటుంది. నీకు ఒకటి తెలుసో తెలియదో అర్చు, నేను చెప్తాను విను. భార్య మెడలో బంగారం చూసి భర్త ఆమెను చూసుకునే విధానం చెప్పొచ్చు అంటారు పెద్దలు. నువ్వు మెడలో ఏమీ లేకుండా బోసి మెడతో వచ్చి నన్ను అందరితో అనిపించాలి అనుకుంటే నీ ఇష్టం అన్నాడు ఆరు.
అందరినీ కాదు అని నిన్ను పెళ్లి చేసుకున్నా నేను. అందరి ముందు నిన్ను మహారాణిలా చూసుకుంటున్నా అని అనుకోకుండా పర్లేదు, కానీ దాసులా చూస్తున్నా అనుకోవద్దు. నువ్వు ఇంట్లో మహారాణి అవ్వలేవేమో, నా గుండెల్లో మాత్రం నువ్వే రాణి, నా మహారాణి. ఇంత చెప్పాక కూడా నీకు ఆ హారం తీయాలి అనిపిస్తే నీ ఇష్టం, ఇంకా నేనేమీ చెప్పలేను. నేను బయట కారులో ఉంటాను, వచ్చి అన్నాడు ఆరు. వెళ్ళిపోయాడు. అలాగే అతను వెళ్ళిన తర్వాత మెడలో ఉన్న చైన్ను చూస్తూ తీయలేకపోయింది అర్చన. బంగారం ఉండడం లేకపోవడం పక్కన పెడితే ఇప్పుడు అది లేకుండా తాను పెళ్ళికి వెళ్తే అది ఆరుకి అగౌరవం అని చెప్పగానే చెప్పాడు అతను. అందుకే తన మనసు ఒప్పుకోకుండా అలానే ఉంచుకుంది. కారణం ఆరు కోసం మాత్రమే కానీ నగలంటే మోజుతో కాదు. అన్వి 6 నెలల పొట్ట కొద్దిగా కనిపిస్తూ ఉంటే చీరని కట్టి వీలైనంత వరకు కవర్ చేసి ఇప్పుడున్న ఫ్యాషన్కి బెల్ట్ పెట్టుకుంది. చేతులకు మట్టి గాజులతో పాటు ముందు 2 బంగారు గాజులు కూడా వేసుకుని మెడలో నిండిపోయేలా 3 చైన్లు తగిలించుకుంది. పొట్ట భారంతో పాటు బంగారం కూడా బరువు వేసుకుని కష్టంగా మోస్తూ తనకి ఉన్నాయి అని చూపించుకోవడం కోసం పళ్ళు లోపలికి వెళ్తున్న వాటిని కుండల మీద వేసుకుని అక్కి వెళ్ళిన కాసేపటికి హ్యాండ్ బ్యాగ్తో వచ్చింది అన్వి. ఆడవాళ్ళు ముగ్గురు రెడీ అయ్యాక ఇంటికి తాళాలు వేసి పెళ్ళికి స్టార్ట్ అయ్యారు. వెళ్ళేటప్పుడు అక్కి కార్ డ్రైవింగ్ చేస్తూ పక్కన అన్వి ఇబ్బంది అవ్వకుండా ముందు కూర్చుంది. వెనక అర్చు, రోహి కూర్చున్నారు. ఆరు బైక్ మీద వస్తున్నాడు. వచ్చేటప్పుడు అక్కి అన్వీలు ముందు వస్తారు. మళ్ళీ రావడానికి ఇబ్బంది అవుతుంది. బైక్ తీసుకుని స్టార్ట్ అయ్యాడు. ముందు సీట్లో కూర్చుని వెనక కూర్చున్న అర్చుని తన మెడలో హారం చూసి అత్తయ్య ఇస్తే వద్దంది, మరి ఇప్పటికిప్పుడు తనకి ఆ నగ ఎక్కడి నుండి వచ్చింది అని ఒంటి మీద 20 తులాల బంగారం ఉన్న రూపాయి తీసుకుని రాని తోడికోడలి మెడను చూసి అసూయపడుతుంది అర్చు. రోహి అర్చు నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటే తనకి నగ ఎలా వచ్చిందో తెలుసుకోవాలి అని అత్తగారు రాగానే చెప్పించాలని అడిగింది. కడిగేయాలి అని అందుకు పన్నాగం వేయడం మొదలుపెట్టింది అన్వి. పెళ్లి జరిగే చోటుకి రావడం అన్వికి ఇబ్బంది అవుతుంది అని ముందు ఉన్న చైర్లో కూర్చోబెట్టి అర్చు రోహి మండపం వద్దకు వెళ్ళడం జరిగితే ఆరు భోజనాల వద్ద చూసుకుంటూ అక్కి ఏమో వచ్చిన వారిని పలకరిస్తూ పెళ్లిలో హడావిడి చేస్తున్నారు. పెళ్లి భోజనాలు ముగిసి భోజనాలు చేస్తుండగా సునంద తన చెల్లి కూతురు పెళ్లికి వచ్చిన తన బంధువులకి తన గోడళ్ళని గొప్పగా చూపిస్తూ కూతురికి కూడా చేయాలి పెళ్ళి అంటూ చెప్తుంది. అందులో వదినయ్యే ఒక ఆవిడ, నీకేంటి వదిన, ఒక కొడుక్కేమో లక్షలు కట్నం తెచ్చి కోడల్ని తెచ్చుకున్నావు, ఇంకో కోడలు ఏమో లక్షణంగా ఉంది, అంటూ అర్చన గురించి తెలిసిన తోకచుట్టమైన బంధువు సుధాకర్ వాళ్ళకు కూడా బంధువు అవడంతో అంటుంది. ఆ వదినగారి మాటకి చిన్న నవ్వు ఒకటి సునంద చూపించగా అన్వి కట్నం తెచ్చాను నేను అన్న గర్వంతో చూస్తుంది. ఇద్దరి కోడళ్లను చూస్తూ, ఏ మాటకి ఆ మాటే వదిన, మీ చిన్న కోడలు అందంగా ఉంది పెద్దమ్మాయి కంటే అన్నారు. అవును మరి, ఇద్దరిలో అర్చునే బాగుంటుంది. ఒక కట్నం తేకుండా ఇంటికి కోడలయ్యింది కానీ అందంలో కానీ అనుకువలో కానీ అభినయంలో కూడా అన్వితో పోలిస్తే అర్చునే బాగుంటుంది అందరూ అంటూ ఉంటే సునంద కూడా పోల్చి చూడడం మొదలుపెట్టింది. సాయంత్రం కావస్తూ ఉండగా అన్విని అక్కినేని కారులో వెళ్ళమని ఆరుని మాత్రం ఉండమని చెప్పింది సునంద. రోహి నవ్యకి తోడుగా వెళ్తుంది కనుక తాను తప్పకుండా ఉంటుంది. పెళ్ళయ్యాక 2 రోజుల వరకు కొద్దిగా పనులు వెళ్ళడం రావడం వియ్యంకుల ఇంటికి అంటూ ఎలానూ ఉండటం ఉంటుంది అని సునంద దేవేందర్లు కూడా అక్కడే ఉన్నారు. ఆరు అర్చు ఆ రోజు సాయంత్రం నుండి అప్పగింతలు ముగిసి నవ్య అత్తారింటికి వెళ్ళిపోయాక రాత్రి 10 అవుతూ ఉంటే ఇంటికి వెళ్ళడానికి పయనమయ్యారు. సునందతో పాటు రేవతి కూడా ఈ నైట్ ఎందుకు, రేపు మార్నింగ్ వెళ్ళండి అంటుంటే పర్లేదు పిన్ని, ఎంత దూరం వెళ్తాము మేము అన్నాడు ఆరు. అది కాదురా, చీకటి ఉంది, పైగా తాగున్నావు అంటున్న పిన్ని, నేను తాగింది ఒక గ్లాస్ అంతే, ఏం కాదు వెళ్తాం. తండ్రి లేని పిల్ల అని పెళ్ళికి దూరపు బంధువులు కూడా చాలామంది వచ్చారు. ఇంట్లో ఇంచు ప్లేస్ దొరకడం కష్టంగా ఉంది. ఆ ఇంటి వాతావరణం చూసి పిన్ని ఇప్పటికే ఇంట్లో బంధువులు ఎక్కువ ఉన్నారు, మేము ఉంటే ఇబ్బంది అవుతుంది, నేను మీ కోడలు రేపు త్వరగా వస్తాం, ఇప్పుడు వెళ్ళనివ్వు అని ఉండమని బ్రతిమలాడుతూ ఉన్న రేవతితో చెప్పి తల్లి వైపు చూస్తాడు ఆరు. అవును నిజమే, ఇంట్లో నిల్చోవడానికి కూడా ప్లేస్ కరువుంది. చిన్నిల్లేం కాదు పెద్దదే, అయినా ఇంట్లో ఉన్న ప్లేస్ కంటే ఎక్కువ చుట్టాలు ఉన్నారు. అమ్మ అనగానే సునంద వచ్చి, రేవతి రేపు వాడు వస్తా అంటున్నాడు కదా, ఇంట్లో చూడు ప్లేస్ కూడా లేదు, మనమంటే సర్దుకుంటాం, వాళ్ళని కూడా ఎందుకు ఇబ్బంది అని అనగానే ఇంట్లోకి ఒకసారి చూసి సరేరా రేపు రండి అని అయిష్టంగానే ఆర్చుకి ఆరుకి చెప్పి పంపించింది రేవతి. చేరగానే ఫోన్ చేయమని చెప్తూ ఉదయాన్నే లేచి ఇంట్లో ఉన్న నలుగురికి వంట చేసి హాఫ్ డే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్న అర్చుని పిలిచాడు అక్కి. చెప్పండి బావగారు అనగానే, if you don't mind మీ అక్కకు అన్ఈజీగా ఉంది అంట, కాస్త జ్యూస్ చేయవా అని అడిగాడు. నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు రాదు కూడా అన్నాడు అతను. అలాగే అని కిచెన్లోకి పోయి ఫ్రిడ్జ్లో ఉన్న ఆరెంజెస్ని జ్యూస్ చేయడంలో మునిగిపోయింది అర్చు.
స్కూల్ టైం అయ్యాక ఫ్రిడ్జ్లో బాటిల్ పెట్టి తను స్కూల్కి వెళ్తే అక్కి ఆఫీస్కి వెళ్తే జ్యూస్ కొంచెం అన్వికి ఇచ్చి టేక్ కేర్, ఆఫ్టర్నూన్ వస్తాను నేను అన్నాడు. ఇంట్లో ఆరుంటాడు, అర్జెంట్ అయితే పిలువు అని చెప్పి అక్కి వెళ్ళిపోయాడు. అలాగే అంటూ మెల్లిగా బెడ్ దిగి నైటీని సెట్ చేసుకుంటూ బెడ్ మీద కూర్చుని వేసుకునే ట్యాబ్లెట్ వేసుకుంటూ అబ్బా పెళ్ళేమో కానీ ఇంట్లో మనుషులైతే ఖాళీ అయ్యారు అనుకుంది అన్వి. లేకుంటే ఎప్పుడు జాతరలో తిరిగే జనాలులాగా ఇక్కడిక్కడే తిరుగుతూ ఇరిటేషన్ తెప్పిస్తారు. ఇక అత్తగారైతే టీవీకే తెలుసు, వచ్చి ముచ్చట్లు పెట్టే ఆమె ఫ్రెండ్స్కే తెలుసు. ఇంట్లో వాళ్ళు పడుకుంటారు, మెల్లిగా మాట్లాడుకోవాలని కూడా ఉండదు. పక్కిట్లో ఏమవుతుంది అని ఆరాలు తీయడం, నోట్లో వేసుకోవడం ఇదే పని వాళ్ళకి. కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు. అయినా అక్కీని అనాలి, వేరు కాపురం పెట్టుకుందామంటే వెళ్దాం అంటే వినడు. ఇక్కడే ఉంటే ఖర్చు కలిసి వస్తుందని అరుస్తాడు. ఇప్పుడంటే గర్భిణీని అని అత్త పని చెప్పడం లేదు, కానీ రోజూ సగం పని చేస్తున్న నా ఇబ్బంది గ్రహించడు కదా ఈ మానవుడు. కాసేపు వాక్య అలసిపోయి కూర్చొని ఉన్న అన్వికి అత్త షాప్లోకి వచ్చిన కస్టమర్స్ కనిపిస్తారు. అక్క ఆంటీ అంటూ పిలుస్తూ ఉంటే ఆరు బయటకు వచ్చి ఏంటి అని అడిగాడు. వాళ్ళు అడిగినవి అతనికి అర్థమవ్వక వదిన అంటూ అన్విని పిలిచాడు ఆరు. ముఖాన్ని చిరాగ్గా పెట్టుకుని వచ్చి వాళ్ళకి కావలసినవి ఇచ్చి డబ్బు తన బ్యాగ్లోనే పెట్టుకుంది అన్వి. ఆరు టీవీ చూస్తూ అక్కడే ఉన్నాడు కానీ అటువైపు చూడలేదు. టీవీలో ఛానల్స్ మారుస్తూ ఉన్న ఆరు అటువైపు చూపు తిప్పిన అన్వికి నూడిల్స్ కనిపించి క్రేవింగ్ వచ్చింది. ఇప్పుడు తినాలి అని ఉంది, బట్ ఇంట్లో నూడిల్స్ లేవు. తీసుకురావాలి అంటే అక్కి వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది. ఆరుని అడగాలి అంటే ఇబ్బంది. కాసేపు కోరిక చంపుకొని అలానే ఉండిపోయింది అన్వి. అర్చు వచ్చాక అప్పటికే రెండుసార్లు ఫోన్ చేసిన సునందతో అమ్మ 1కి వస్తాం, అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాడు, అర్చు స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం వస్తాను అంది. ఇంట్లో వదిన ఒక్కతే ఉంది. అన్నయ్య కూడా వస్తా అన్నాడు. వస్తామని చెప్పి అక్కడ కొత్త జంటతో చేయిస్తున్న సత్యనారాయణ వ్రతంకి సిద్ధమవుతారు. ఇంట్లో ఉండి బోర్ కొడుతూ ఉంటే పిజ్జా ఆర్డర్ పెట్టిన ఆరు అది రావడంతో వెళ్ళి తీసుకున్నాడు. అప్పటికే క్రేవింగ్తో ఉన్న అన్వి చీజ్ వాసన ముక్కుని తాకి టెంప్ట్ చేయడంతో బయటికి వచ్చి ఆరు ఏంటది అంటుంది. కడుపుతో ఉంది అని వదిన పిజ్జా రా తిందామని ఒక ప్లేట్ తెచ్చి 2 పీసెస్ని పెట్టి వాటర్ కోసం కిచెన్లోకి వెళ్ళి వచ్చేసరికి ప్లేట్ వదిలి మిగతాది లాక్కుని ఖాళీ చేసే పనిలో పడి ఆరు వచ్చేలోగా ఒక పీస్ కంప్లీట్ కూడా చేస్తుంది అన్వి. బిక్కముఖం వేసుకుని చూస్తూ ఉఫ్ అనుకొని ఉన్న 2 పీస్లన్నీ తినేసి అన్వి వైపు చూడగా thanks sir, ఇప్పుడే అనుకున్నా మీ అన్నయ్యకి ఫోన్ చేసి వచ్చేటప్పుడు నూడిల్స్ ఆర్ పిజ్జా తెమ్మని.
ఇప్పుడు ఆ అవకాశం లేకుండా నువ్వే తెప్పించావు, thanks అంటూ మనస్ఫూర్తిగా చెప్పి అర్చు వచ్చాక వెళ్తారా వ్రతంకి అంటుంది అన్వి. వదిన, వెళ్ళి వచ్చేటప్పుడు రోహి కూడా వస్తా అంది, కార్లో డీజిల్ కొట్టించుకు వస్తాను అని ఆరు బయటకు వెళ్తే అబ్బా అనుకుంది పిజ్జాతో నిండిన తన పొట్టకి. ఆరు బయట నుండి ఇంటికి రావడం, అర్చు స్కూల్ నుండి వచ్చి రెడీ అవ్వడం, అక్కి కూడా ఆన్ the way అనడం అన్నీ జరిగిపోయి అక్కి గేట్ తెరుచుకుని లోపలికి రాగానే ఆరు కార్లో వ్రతంకి వెళ్ళిపోవడం వెంట వెంటనే జరిగాయి. మధ్యాహ్నం వెళ్ళి రాత్రి 8 అవ్వగా ఇంటికి పయనమవుతారు ఆరు, అర్చు, వాళ్ళతో రోహి కూడా. నైట్ వచ్చి పడుకొని మార్నింగ్ లేవగానే మళ్ళీ యథావిధిగా రోజు అందరికీ బిజీగా మొదలైతే ఆ ఒక్కరోజు అన్వికి ఇంట్లో ఒంటరిగా ఉండక తప్పలేదు. సునంద దేవేందర్లు మరుసటి రోజు వస్తామన్నారు. వాకింగ్ డిస్టెన్స్ స్కూల్ నుండి ఇంటికి కావడంతో అర్చు అన్వి ఒక్కతి ఉందని లంచ్కి ఇంటికే వస్తుంది. కథ పట్ల మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.